నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
చెల్లమ్మని వదిలేండి అమ్మ, ఆడుతుంది, ఎందుకు కంగారు పెడుతున్నావు? చెప్పమ్మా.
అబ్దుల్ సలాం గారి ఫ్యామిలీ చాలా అన్యాయం కేసెస్ వల్ల సూసైడ్ చేసుకొని చనిపోయారు కదా, అలాంటివి జరగడం మా మైనార్టీలో చాలా నేరం. అలాంటి నేరాలు జరగకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అమ్మా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒంగోలు జిల్లాలో ఒక మైనారిటీ బాలిక పైన అత్యాచారం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎస్పీకి ఫోన్ చేసి మీకు ఎన్ని పోలీస్ బలగాలు కావాలో అడగండి, నేను పంపిస్తాను, 24 గంటల్లో ఆ మానభంగం చేసిన వ్యక్తిని నా ముందర నించోబెట్టండి అని చెప్పారు. అది ఎప్పుడైతే టీవీలో ఫ్లాష్ వచ్చిందో ఆ నేరం చేసిన వ్యక్తి ఒరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు చెల్లమ్మ. చంద్రబాబు నాయుడు గారు అంటే ఇలాంటి రౌడీ షీటర్లకి, స్మగ్లర్స్కి భయం తల్లి. మనందరం చూసాం, నంద్యాలలో అనేక మంది మైనార్టీ సోదరుల పైన దాడి జరిగింది. తల్లి, ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటాం మహాపాపం, నాకన్నా మీకే బాధ తెలుసు అది. అలాంటిది అబ్దుల్ సలాం ఆయన మొత్తం కుటుంబం కలిసికట్టుగా ఆత్మహత్య చేసుకున్నారంటే ఎన్ని వేధింపులు ఎదుర్కొని ఉంటారు. వాళ్ళ ఆత్మహత్య చేసుకున్న తర్వాత వీడియో బయటకు వచ్చింది చెల్లి. సో నాకు కూడా ఆ రోజు చాలా బాధేసింది. ఈ ఘటనే కాదు తల్లి, పలమనేరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా, అక్కడ మిస్బాన్ ఒక పాప ఉంది. అన్ని సబ్జెక్ట్స్ ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. వైకాపా నాయకుడు కూతురికి సెకండ్ ర్యాంక్ వస్తుందని మిస్బాకి టీసీ ఇప్పించి పంపించేశారు. అది తెలుసుకున్న మిస్బా ఆత్మహత్య చేసుకుంది తెలుసా, ఆత్మహత్య చేసుకుంది. ఆ డైరీ నేను చదివానమ్మా, పాదయాత్రలు వచ్చి నాకు చూపించాను. మొదటి పేజీలో మిస్బా రాస్తుంది, నేను బాగా చదువుతా, డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను. కరెక్ట్గా 15-20 పేజీల తర్వాత ఆత్మహత్య చేసుకునే ముందు లేఖ రాసింది, నా వల్ల మా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, వైకాపా నాయకులు మా తల్లిదండ్రులు వేధిస్తున్నారు, ఇదిగో ఈ వ్యక్తి, ఈ వ్యక్తి, ఈ వ్యక్తి అని పేర్లు కూడా రాసి మరీ ఆత్మహత్య చేసుకుంది మిస్బా. ఇప్పటికీ ఆ కుటుంబానికి న్యాయం జరగల. ఆత్మహత్యకి కారకులైన వ్యక్తులపైన ఇప్పటికీ ఒక్క కేసు పెట్టలేదు. ఇట్లా అనేక ఘటనలు జరిగినాయి తల్లి. ఇంకెంతమ్మా, ఒక నెల ఓపిక పట్టు. పవన్ అన్న, చంద్రబాబు గారు ప్రభుత్వం రాబోతుంది. ఇలాంటి రౌడీ ఎలిమెంట్స్ మేము వదిలిపెట్టాం. ఎవరైతే గతంలో గత 5 సంవత్సరాలుగా ఆత్మహత్య చేసుకున్నారో ఎంక్వైరీ చేస్తాం. దాని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడే విధంగా చేసే బాధ్యత మీ లోకేష్ వ్యక్తిగతంగా తీసుకుంటాడు.
Right, Answer వచ్చింది అనుకుంటాను సార్.
thank you Chellamma.
ఒక చిన్న, మీరు ఇప్పుడు ఏదైతే ఆన్సర్ చెప్పారో సార్, దీనికి సంబంధించి సార్, ఆత్మహత్య చేసుకోవడం ఒకటే పాపం అని చెప్పారు. ఆత్మహత్యతో పాటు సార్, ఎక్కడన్నా తప్పు జరుగుతుంటే, ముఖ్యంగా ఇస్లాంలో సార్, ఆ తప్పును వెళ్ళి చేత్తో ఆపాలి సార్, లేదంటే నోటితో చెప్పాలి సార్ ఆపమని. అది కూడా కాకపోతే మనసులో అన్న అనుకోవాలి సార్, ఈ తప్పు జరుగుతుంది, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఆపాలని. కానీ ఈ రోజుల్లో ఈ గడిచిన 5 ఏళ్లలో ఎలా ఉందంటే సార్, ఆపేది కాదు కదా, ఆ తప్పు జరుగుతుంటే చూస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం, మరీ ఎక్కువ ప్రశ్నిస్తే వాళ్ళని తీసుకెళ్లి లోపలేయడం, అరెస్టులు చేయడం. సార్, ఈ 5 సంవత్సరాల్లో ఎవరైతే మైనారిటీల మీద దాదాపు 100కు పైగా మైనారిటీలు ఏదైతే దౌర్జన్యాలకు గురయ్యారో, అత్యాచారాలకు గురయ్యారో సార్, వీళ్ళందరికీ మీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సార్ ఎటువంటి యాక్షన్ ప్లాన్ తీసుకుంటారు సార్?
కేవలం మైనార్టీ సోదరుల పైన కాదు, మైనార్టీ సోదరుల పైన, దళితుల పైన, బీసీల పైన ఎప్పుడు లేని విధంగా దాడులు జరిగినాయి. ఒక ఉదాహరణ ఇస్తా. అమర్నాథ్ గౌడ్ అన్న కుర్ర ఉన్నాడు, రేపల్లి నియోజకవర్గం. అక్కడ అమర్నాథ్ గౌడ్ వాళ్ళ అక్కని వైకాపా నాయకుల పిల్లలు ఏడిపిస్తున్నారు. అది తెలుసుకున్న అమర్నాథ్ గౌడ్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు ఊరు పెద్దలకి. ఆ వైకాపా పిల్ల ఏం చేశారు తెలుసా? అమర్నాథ్ గౌడ్ని చితకబాది అతను చదువుకున్న టెక్స్ట్ బుక్ నుంచి పేపర్లు చింపి నోట్లో కుక్కేసి కాలు చేతులు కట్టి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. పెట్రోల్ పోసి తగలబెట్టారు. అతను చేసిన తప్పేంటి? మా అక్క పైన, మా అక్కని ఎగతాళి చేయొద్దు, మా అక్కని ఇబ్బంది పెట్టద్దు. అమర్నాథ్ గౌడ్ చనిపోయాడు. ఇలా అనేక ఘటనలు జరిగినాయి. అందుకే మా మేనిఫెస్టోలో స్పష్టమైన హామీ ఇచ్చాం. రేపు దర్యాప్తు చేస్తాం, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా యాక్షన్ తీసుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
రైట్.